ఆటో డ్రైవర్ల నిరసనతో ఇబ్బంది పడుతున్న సాధారణ ప్రజలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సులకు మేము వ్యతిరేకత కాదు, కానీ మాకు కూడా ప్రభుత్వం తగిన ఉపాధి కల్పించాలని ఆటో డ్రైవర్ల డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేయుచున్నారు. నిత్యం ఆటోలో ప్రయాణించే ప్రజలు కొంతవరకు ఇబ్బంది పడుతున్నారని వెల్లడించారు. ఆటో డ్రైవర్ల నిరసనతో ఇబ్బంది పడుతున్న సాధారణ ప్రజలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సులకు మేము వ్యతిరేకత కాదు, కానీ మాకు కూడా ప్రభుత్వం తగిన ఉపాధి కల్పించాలని ఆటో డ్రైవర్ల డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేయుచున్నారు. నిత్యం ఆటోలో ప్రయాణించే ప్రజలు కొంతవరకు ఇబ్బంది పడుతున్నారని వెల్లడించారు.
మా ఆటో డ్రైవర్ల తాలూకా డిమాండ్ ఏంటంటే, ఇప్పటి వరకు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మాకు ఆటో డ్రైవర్లుగా ఉపాధి అనేది లేదు. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ మేము కోరేది ఒకటే, మాకు ఏదైతే అమల్లోని అమౌంట్ ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు వాహనమిత్ర కింద వేస్తానని అన్నారో ఆ అమౌంట్ వేస్తూ ఫ్రీ బస్సులకి కొద్దిగా ఏదైనా వెసులుబాటు, ఆటో డ్రైవర్లకి ఇబ్బంది లేకుండా వెసులుబాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అయితే ఇచ్చిన గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి మేము వ్యతిరేకత అయితే కాదు. మాకు ఆటో డ్రైవర్లుగా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదే మాకు డిమాండ్ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఫ్రీ బస్సులు, ఉపాధి, ఉపాధి, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఫ్రీ బస్సులు, ఫ్రీ బస్సులు. మధ్యాహ్నం
ఫ్రీ బస్సులు రద్దు చేయాలి, చేయాలి. ఫ్రీ బస్సులు రద్దు చేయాలి, చేయాలి. ఆటో డ్రైవర్లు కలుపుకోవట్లేదు. ఆటో డ్రైవర్లు బతికినందుకు ఉపాధి లేదు. ఆటో డ్రైవర్లు బతికినందుకు ఉపాధి లేదు. ఆటో డ్రైవర్లు బతికినందుకు ఉపాధి లేదు. ఆటో డ్రైవర్లు బతికినందుకు ఉపాధి లేదు.